సామాన్యమైన విషయం అయితే కాదు ఒక రాజకీయ పార్టీ పెట్టి సక్సెస్ అవ్వడం అనేది కాదు కానీ ఇప్పుడు గ్రౌండ్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది ఉద్యమాలు చేసిన నేపథ్యం ఉంది బీసీలుగా బీసీ ఉద్యమాలలో పనిచేసిన అనుభవాలు ఉన్నాయి బయట కూడా చాలా మంది నేను ఈ ఎంఆర్పీఎస్ కి సంబంధించినటువంటి ఏబిసిడి వర్గీకరణ సంబంధించిన మీటింగ్ పోతే చాలా బీసీల కళాకారులు కావచ్చు ఎస్సీల కళాకారులు మాది మాది వాళ్ళకి సంబంధించిన అందరు కూర్చుంటే కూడా అందరు వాళ్ళు అంటున్నారు అన్న మీరు బీసీలు కనుక ముందడ పడేది ఉంటే మేము మొత్తం ఆర్గనైజేషన్ స్థాయిలో మేము వచ్చి మీతో సపోర్ట్ చేస్తాగా ఉన్నామని చెప్పి అందరు అంటున్నారు కానీ ఈ వాతావరణాన్ని కరెక్ట్ గా వాడుకునేటువంటి బ్రిలియంట్ అండ్ క్రియేటివ్ కమ్యూనిటీస్ బెగ్గింగ్ కమ్యూనిటీస్ గా దాన్ని ప్రతి మీటింగ్ లో చెప్తూనే ఉంటా ఇప్పుడు ఏంటంటే కొద్దిగా ఇంకా కొద్దిగా బ్రెయిన్ స్ట్రామింగ్ ఉన్నది పద మీద ఉన్నది బ్రెయిన్ స్ట్రామింగ్ ఎట్లా ఓట్లు మనోళ్ళను మన జాతులను ఒక దగ్గర తీసుకొచ్చే దాని మీద ఇంకా సుదీర్ఘంగా ఇంకా చర్చ చేసి కాగితాల మట్టుకు ఉపన్యాసాల మటుకు మైకాసులం కాడికి పరిమితం కాకుండా గ్రామాలకు పోయి కింది స్థాయిలో ఓవర్ నైట్ మనం పోయి మా ఓడిలో పట్టడు ఓటే కూడా జనమే ఓటేసే సిచ్యువేషన్స్ లో లేరు జనం చాలా మంది పైలకు కావచ్చు డిఫరెంట్ డిఫరెంట్ ఈక్వేషన్స్ మన మనోడు ఎక్కువ పార్టీల గురించి అంటే గల్లాలు పట్టుకొని గొడ గొడలు పట్టుకొని నరుక్కుంటే స్థాయిలో ఉన్నారు అన్నదమ్ముదం కొట్లాడుకునే స్థాయి పార్టీలు తీసుకోపోయి పెట్టినాయి కానీ దానికెళ్ళి వెళ్ళి బయటకు తీసుకొచ్చి అసలు అధికారంలో ఉన్నటువంటి మజా ఏంటిది అసలు వాళ్ళు ఎందుకు ఇప్పటి వరకు చిన్న కులాలు కావచ్చు చిన్న సంఖ్య ఉన్నటువంటి వాళ్ళు సంఖ్యాబలం లేనటువంటి వాళ్ళు సంఖ్యాబలం ఉన్నటువంటి కులాల మీద ఆధిపత్యం ఎట్లా చేస్తున్నారనే దాని మీద ఇంకా కులంకుశంగా చర్చ జరిగి కొంతమంది త్యాగాలు చేయాలి ఇప్పుడు కావాల్సిన వాళ్ళు ఎవరంటే కింగ్స్ కాదు కింగ్ మేకర్స్ కావాలి ఈ కింగ్ మేకర్స్ కూడా ఎవరు ఉంటారు అనేది కూడా స్పష్ట స్పష్టత ఉండాలి నాకు తెలిసి ప్రస్తుతం ఉన్న రాజకీయ వ్యవస్థలో ఎవరికి కూడా బీసీల మీద మాత్రం ప్రేమ లేదు బరాబరి కాంగ్రెస్ కావచ్చు బీజేపీ కావచ్చు టిఆర్ఎస్ కావచ్చు ఎవరైనా పర్లేదు ఎవరికి బీసీల మీద ప్రేమ లేదు ఎవరికన్నా ఉంటే కాంగ్రెస్ ఏదో చేస్తుంది బీజేపీ చేస్తుంది అంటే మాత్రం అది అది ఉట్టి ఏంటంటే మనం ఏదో మనకు మనం ఫూల్ చేసుకుంటున్నాడు తప్ప ఎవరు ఏ పార్టీ ఏం చేయదు అక్కడ నిజంగా నేను అనుకుంటున్నా ఇప్పుడు ఈ బీసీ తెలంగాణ జరుగుతా ఉన్నది కదా అంత మొత్తం తప్పుల తడికెళ్తే చూడండి మీరు అది వృత్తి ఫాల్స్ అది నాకు తెలిసి అయితే ఏముండదు ఒకవేళ రాహుల్ గాంధీ గారికి రాహుల్ గాంధీ నిజంగా కూడా పీసీల మీద చేయాలని కానీ ఉండదు ఉంటే ఆయన మేనిఫెస్టోలో పెట్టింది నలభై రెండు శాతం శాతం ఉంది కదా ఆయన ఇయ్యని ఫస్ట్ ఆయన ఇచ్చేది ఉంటే అందం వాళ్ళు అంటూనే దేశం మొత్తం మాట్లాడి రాజ్యాంగం చేతులు పట్టు దేశం మొత్తం దిగుతూ చాలా మంది చాలా మాట్లాడిండొచ్చు చాలా మాట్లాడి అక్కడ పక్కగా నీ మేనిఫెస్టో నువ్వేం పెట్టావు గది ఒకటి అమలు చేశాను ఎందుకంటే ఆ సమయంలో టికెట్ తీయలే ఇస్తే మన మొత్తుకుంటూ ఉంటారు కదా నాకు లోపల పోయి లోపల గురించి కొట్లాడుకుంటే ఉంటారు కదా లేరు అటువంటి ఎవరు లేరు లేరు కనుక ఎంత టాలెంట్ ఉన్నా మాకు వాట్లా బారం కృష్ణమూర్తి కృష్ణమూర్తి అయినా పోయి కూర్చొని అదే కమిషన్ కార్డు కూర్చున్నాడు మా బిఎస్ రావు సార్ కూడా అది అయిపోయినాక గిట్ల కూర్చున్నారు మీరు ఎలా కూర్చోవాలి మా సార్ కూ పార్లమెంట్ లో కూసిన మా సార్ ఎడ్యుకేషన్ కమిషన్ మెంబర్ కి తృప్తి పడి కూర్చుంటున్నాం మనం రావు చెప్పండి ఒక్కొక్క ఎమ్మెల్యే ఉన్నాడా కదా మాట్లాడారు పదో ఎమ్మెల్యే పండుగలను కొనుగూ రమ్మని చెప్పండి టాలెంట్ ఉంది మన దగ్గర బ్రెయిన్ ఉంది కానీ ఇంకా వాళ్ళ దగ్గర ఉండాల్సిన అవసరం లేదు పండుగపులో రాల్సిన అవసరం లేదు నేను రిక్వెస్ట్ అని చెప్తున్నా సార్ల మీద అవమానత్వం చెప్తున్నా అన్ని ఉన్నాయి కానీ కనిపోయి మనం ఈ భ్రమణలో ఉండుకుంటే నిజంగా బీసీల గుర్చే వాళ్ళు మాత్రం పటపర అన్ని పండే పడేసేసి బయటకు వచ్చి కనుక మీరు ఎంత టైం ఇస్తారో గంటనే తిరిగేటందుకు మా ఊటల్లో బొచ్చిన మంది కింద ఉన్నాం జనం కూడా తయారున్నారు కుల సంఘాలు కూడా దిక్కులకు కూడా చూస్తున్నాయి గ్రామాల్లో చదువుకున్న నిరుద్యోగులు కూడా అడుగుతున్నారు ఎన్న రోజు అన్నా ఈ బానిసత్వం ఎన్నోలు చేయాలి ఇప్పుడు పట్టుకొని పోదామంటే తుపాలు పట్టుకొని పోదామంటే అన్నలలో పోయేటట్లేదు అన్నలు కూడా అయిపోయారు అన్న కథ కూడా కథం అయిపోయింది క్యాంపస్ కూడా చెప్తున్నారు ఏం చేయాలన్నా ముప్పై ఏళ్ళు అయితే ముప్పై రెండు ఏళ్ళైపోయినా ఇంటికాడ అడుగుతున్నారు అటు పోదామంటే అటు దారి లేదు ఇక పిల్లలు చూస్తామంటే పిల్లలు ఇట్లా అయిపోయింది ఇట్ల స్టేట్ చెప్తున్నాను జనంలో కూడా చర్చలు ఉన్నాయి నిరుద్యోగులు చాలా మంది ఉన్న గ్రూప్ వన్ కుండల లోపల కూడా పెద్ద సంఘర్షణ జరుగుతున్నది ఏంది ఇదంతా ఎటుబోతున్నదని అందుకని ఏంటంటే ఇప్పుడు నేను ఉపన్యాసం చంచుతున్నాను అనుకోకండి కానీ ఒకటే ఏంటంటే ఈ పార్టీలు ఏమో చేస్తాయని ఇప్పుడు ఇచ్చి నుంచే మొదలు పెట్టాలి మనం అదే రాహుల్ గాంధీ నువ్వు నీ ఇస్తావో ఏదో సత్తావో పక్క పడేసాయి నువ్వు నౌకర్లు ఇస్తాను ఏది బీసీలకు ఇంకా ఫండ్ ఇస్తాను అని చెప్పావు కదా ఇవన్నీ వాటి సంగతి ఏది నువ్వు అమలు చేయి నాకు ఏమో వస్తుంది నాకైతే నమ్మకం అవసరం లేదు నలభై రెండు శాతం ఆ పార్టీలు ఎవరైనా కానీ ఎవరెవరు ప్రామిస్ చేస్తారో వాళ్ళందరూ వాళ్ళు ఇయ్యాలని చెప్పని మనం ఈ వేదిక కూడా మేము ఏం తీర్మానాలు ఇచ్చిన ఎరకలే కానీ ఈ తీర్మానం కూడా కనుక అందులో కలిపి ఒకటే అందరికి చెప్పేది ఏంటంటే చేతులు దండం పెట్టి మన కమ్యూనిటీలకు చాలా మీటింగ్లు అయిపోయినాయి పని చేసేందుకు ఎవరు ఉన్నారో పని చేసేందుకు వచ్చి చేసేది ఉంటే ఆ తర్వాత రాజకీయ పార్టీ అవుతుందా అనేది ప్రాపర్ గా తీసుకుపోదాం తీసుకుపోయి శత్రువును కొట్టే బలం సంపాదించుదాం లట్టు పట్టుకొని మూడు సంవత్సరాలట అట కడసావు తిప్పి మూలకున్న ముసల్లాన్ని కొట్టినట్టు మాత్రం మనం చేయొద్దు నిజంగా కొట్టేది అంటే రాజ్యాధికారం సైడ్ కనుక పోదాం దాని గురించి ఎటువంటి మీటింగ్ లైనా ఎక్కడైనా ఆది రాత్రి మా సోదరులు మాత్రం తయారున్నాం అని చెప్పి మీ అందరికి చెప్తున్న కానీ ఏంటంటే వ్యూహాత్మకంగా పోాలి ఫెయిల్ కావద్దు మనం రాగం తీసేదో పాట పాడినట్టు మాత్రం కాకుండా పక్క అందరికి అందరూ అందరి మేధావి ఉన్నాం ఇక్కడ అందరం కానీ ఎక్కడ దగ్గర మన లోపడేదో భయమా లేకపోతే ఏం చేయగలుగుతాము పైసలు కాదే వచ్చారు మని మన మన సెక్షన్ లో కూడా ఉన్నారు కదా పైసలు ఉండదు మనం కూడా ఉన్నారు పోదాం కూర్చున్నాం మన ఖర్చుల మనం వాటిని ఎట్లా తిరుగుదాం ఏందనేది కానీ అందరినీ కలుపుకొని పోయేటువంటి ఆలోచన ముందు పోదాం అని చెప్పి నేను అందరికి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాడు